బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఏం గెలుస్తుంది అనుకుంటున్నారు?
కారు గుర్తే.
కారు గుర్తు. కారు గుర్తు లేదు కదా ఇప్పుడు, మరి కాంగ్రెస్ ఉంది కదా మొత్తం.
కాంగ్రెస్ పోతుంది పక్కా.
తక్కువ పోతుందా?
100% కాంగ్రెస్ వెళ్ళిపోతుంది, కారు గుర్తు వస్తుంది.
ఇక్కడ నుంచి కాంగ్రెస్ ఎవరు నిలబడుతున్నారు?
కాంగ్రెస్ మన అంత ఐడియా లేదు.
బీఆర్ఎస్?
బీఆర్ఎస్ లో ఆమె జ్యోతి ఏమో ఉంది అసలు.
సునీత.
సునీత ఆమెనే నిలబడుతుంది. అవును.
ఆమెకి ఏం ఎక్స్పీరియన్స్ లేదు కదా, అంటే పాలిటిక్స్ లాగా.
ఏ ఆమెకి ఎక్స్పీరియన్స్ లేకున్నా ఆమె కారు గుర్తు వస్తే ఏదైనా నడుస్తుంది పక్క నుంచి. చేయి గుర్తంట వేస్ట్, ఇంకా మనం ఉండి వేస్ట్ అసలు.
కరెంట్ కూడా, ఉచిత కరెంట్ కూడా మంచిగానే ఇస్తున్నాడు, ఫ్రీగానే ఇస్తుంది కదా.
మొత్తం నిండిపోయినాయి బిల్డింగ్.
ఫ్రీ బస్ ఇస్తున్నాడు మళ్ళీ.
ఫ్రీ బస్ ఎవరికి మాకిస్తుండా?
గ్యాస్ కూడా ఫ్రీగానే ఇచ్చింది కదా.
గ్యాస్ ఎవరికి ఇచ్చిండు? ఫ్రీగా మాకు ఇచ్చిండు ఏమైనా?
లేదా? రాలే అసలు.
ఇచ్చిండు ఎవరికి ఏరాడు. కారు గుర్తులు అంట జర మంచి అన్ని చేస్తుంటారు వీళ్ళు, వేస్ట్. యా, సొంత ఇల్లులు గిట్టంగా లేవు మనకు, మనం ఉన్నామంటే ఏదో.
అంతే కదా, సొంత ఇల్లు ఏం చేయలేదు మరి.
ఆహా, ఏదో రెంటే మనం.
అప్పుడు కేసీఆర్ అప్పుడు వచ్చింది కదా.
జర కేసీఆర్ ఉన్నప్పుడు అయితే జర ప్రశాంతంగా బతికినాం కానీ ఇప్పుడు రేవంత్ అన్న వేస్ట్, అన్ని అమ్మేసిండో కూర్చుండో.
ఇప్పుడు హైడ్రా ఇక్కడ ఉందా ఏమన్నా? హైడ్రా
హైడ్రా ఏమో అంత ఐడియా లేదు.
లేదా? ఇక్కడ చెరువు సైడ్ ఏం లేదా ఇక్కడ?
చెరువు ఉన్నాయా? నా కింద గుడిసెలు గిట్టంగా మునిగిపోయినాయి.
ఇక్కడ అప్పుడు వచ్చినాయా మరి హైడ్రా అనేది ఇక్కడ?
అసలు ఏ ఒక్కటి రాలేవు అసలు, ఎవరు రారు తెలుసా? కారు గుర్తుంటే అయినా కేసీఆర్ అయితే వచ్చి పోయింది బస్సుకి అయితే. ఆయననైనా వస్తాడు, ఆయననైనా వచ్చింది అని ఇంతవరకు ఆయన వేస్ట్, ఆయన రాడు గిట్టంగా బస్సుకి.
పోయిండా? రేవంత్ రెడ్డి రాలే.